ఈ దగ్గు చాలా సివియర్గా ఉంటుంది. కొంతమందికి సంవత్సరాల తరబడి కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఒక చిన్న రెమెడీ ట్రై చేయండి. దీనికి మీకు కావాల్సింది మిరియాలు, అరటి పండు కూడా కావాలి మనకు. భరించగలిగే వాళ్ళు పచ్చి పొడి వాడుకోవచ్చు, అది చాలా ఘాటుగా ఉంటుంది. మా కంఫర్ట్ లేదు అంటే మిరియాలని వేయించేసుకొని దాన్ని పౌడర్ చేసుకోవచ్చు. బాగా పండినటువంటి అరటిపండు సగం కట్ చేయండి. అరటిపండు మధ్యలో మీరు రెడీ చేసుకున్నటువంటి ఈ మిరియాల పొడిని సో ఒక అర స్పూను దాంట్లో పెట్టేసి తినండి. దాన్ని ఒకటేసారి కలిపి తినండి. దాన్ని తీసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఇరిటేషన్ తగ్గిపోతుంది. నీళ్ళు తాగొద్దు, గుర్తుపెట్టుకోండి. నీళ్ళు తాగితే దాని పవర్ పోతుంది. అరటిపండుతో పాటు మీకు ఈ పైపరిన్ కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్యారింగ్స్ అంటాం మనం, ఆ ఫ్యారింగ్స్కి దానికి అతుక్కుంటుంది. అతుక్కొని అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతూనే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా అది తగ్గుతుంది. ప్లస్ అక్కడి నుంచి మెల్లగా అది డ్రైన్ అయిపోతూ ఉంటుంది. ఇది చేసి చూడండి మిత్రులారా, కఠినమైన మొండి దగ్గులు కూడా దీంతో బాగా తగ్గుతాయి.